చికెన్ కబాబు శుంఠి వెళ్ళి పేస్ట్ అచ్చార అరిశిణ ఉప్పు రుచి తు ఎర టేబుల్ స్పూన్ ఆగస్టు కార్న్ఫ్లర్ట్టు వన్ టేబల్ స్పూన్గా హెహిట్టు వన్ టేబుల్ స్పూన్ అక్కి అక్కీహిట్టు గరం మసాలా ఆమె స్వల్ప హసి ఖార స్వల్ప కస్తూరి మెయితే మన మొట్టన ఒడాక్తాయిదీ ఆమె ఒన్ టేబల్ స్పూన్ ఆగస్టూ వినేగర్క్తాయిదీ ఇది ఇష్టం హాకంబిట్టు చిక్స్ మొల పీసూ మసాల చనగ్ ఇకర్గూ మిక్స్ మిందాఫ్ అన్ అవర్ మ్యారినేట్ మేడనా ఆమె ఇంకా మ్యారినేట్ ఆగి చికన్న ఎనెలి గోల్డన్ బ్రౌన్ కలర్ బోవర్గూ మీడియం ఫ్లెమల్ ఇట్బట్టు చన ఫ్రై మాట్ ఈ ఫ్రై మరింత చికను ఒకర్గడే సా క్రిస్పీయీ ఒళ్ళగడే సాఫ్ట్ ತುಂಬ ಟೇಸ್ಟಿಯಾಗಿ ಬರುತ್ತೆ ಯಾವುದೇ ಕಬಾಬ್ ಪೌಡ್ರ್ ಬಳಸ್ದೇ ಮಾಡಿರೋದು ನೋಡಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ಅಂತ ನೀವು ಮನೇಲಿ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು